మీ బంగారం తాకట్టులో ఉందా? నెల నెల వడ్డీ కట్టలేకపోతున్నారా? Achari gold 9030022345.
IPL 2025 RCB versus Punjab Kings మధ్య జరిగినటువంటి రసవత్తర మ్యాచ్ మనం చూసాం. బట్ ఫైనల్గా అయితే ఐపీఎల్ కప్ని ఆర్సీబీ సొంతం చేసుకుంది. బట్ ఆ సంతోషం అనేది కూడా ఎక్కువసేపు నిలవలేదేమో అనిపిస్తుంది. ఎందుకంటే 18 సంవత్సరాల తర్వాత ఆర్సీబీ కప్ని గెలుచుకుంది. ఈ సంబరాలు చేసుకోవడం కోసం ప్రస్తుతానికి ఆర్సీబీ టీం అంతా కూడా బెంగళూరులోని చిన్నస్వామి స్టేడియంకి చేరుకున్నారు. బట్ అనూహ్యంగా ఫ్యాన్స్ అంతా కూడా ఆర్సీబీ టీంని చూసేందుకు ఒక్కసారిగా ఎగబడడంతో అక్కడ తొక్కిసలాట జరిగింది. ఈ తొక్కిసలాటలో భాగంగా ఇప్పటికే 6 చనిపోయినట్టయితే సమాచారం అందుతుంది. 20 మందికి పైగా కూడా తీవ్రంగా గాయాలైనట్టు తెలుస్తోంది. ఆ 20 మంది పరిస్థితిలో కూడా మరికొంతమంది పరిస్థితి చాలా విషమంగా ఉందన్నట్టుగా డాక్టర్లు వెల్లడిస్తున్నటువంటి సమాచారం అయితే అందుతుంది. అండ్ ఇందులో భాగంగానే మొదటి నుంచి కూడా ఇలాంటి అంశాలు తలెత్తే అవకాశం ఉందనే అంశంలో భాగంగానే కర్ణాటక ప్రభుత్వం ఆర్సీబీ టీంకి రోడ్ షోకి అయితే పర్మిషన్ ఇవ్వలేదనే సంగతి కూడా మనకి తెలిసిన విషయమే. బట్ రోడ్ షోకి పర్మిషన్ ఇవ్వలేదు కాబట్టి చిన్నస్వామి ఆ స్టేడియంలో ఈ విక్టరీ పెరేడ్ అనేది చేసుకోవటానికి అనూహ్యంగా వాళ్ళకి అక్కడ పర్మిషన్ దొరికింది కాబట్టి సో Virat Kohli అండ్ టీం అంతా కూడా అక్కడికి చేరుకున్నారు. ఆ కోహ్లీని చూసేందుకు ఫ్యాన్స్ అంతా కూడా ఒక్కసారిగా ఎగబడ్డంతో ఈ తొక్కిసలాట జరిగినట్టయితే తెలుస్తుంది. అండ్ పోలీసులు కూడా కంట్రోల్ చేయలేనటువంటి పరిస్థితులు మనకి అక్కడ చాలా స్పష్టంగా తెలుస్తుంది. ఒక్కసారి మనం ఆ విజువల్స్ చూసినట్టయితే దాదాపుగా 6 చనిపోయినట్టయితే తెలుస్తుంది. 20 మందికి పైగా కూడా గాయాలని తెలుస్తుంది. క్షతగాత్రులందరినీ కూడా దగ్గర ఉన్నటువంటి ఆసుపత్రికి తరలించినప్పటికీ కూడా కొంతమంది పరిస్థితి తీవ్రంగా విషమంగా ఉన్నట్టయితే చాలా స్పష్టంగా తెలుస్తుంది. మరోవైపు ప్రీ పాసెస్ ఏదైతే ఉన్నాయో ఈ చిన్నస్వామి స్టేడియంలో ఆర్సీబీ టీంని చూసేందుకు పలువురు ఆ ఫ్రీ పాసెస్ కోసం కూడా ఆ క్యూ లైన్ లో నిల్చున్న సందర్భంలో కూడా ఫ్యాన్స్ మధ్య కూడా వాగ్వాదం జరిగినట్టు, అంటే ఆ ఫ్రీ పాసెస్ అందుకుని అది కూడా లిమిటెడ్ గా ఉండడంతో ఒకరి నుంచి ఒకరు ఫ్యాన్స్ కూడా లోపలికి వెళ్లే ప్రయత్నం చేశారు. అందులో భాగంగా కూడా అక్కడ గొడవ జరిగినట్టయితే తెలుస్తుంది. మొత్తానికి ఆర్సీబీ వర్సెస్ పంజాబ్ కింగ్స్ మధ్య జరిగినటువంటి ఆ రసవత్తర పోటీలో 6 పరుగుల తేడాతో ఆర్సీబీ అయితే కప్ ని కైవసం చేసుకుంది. ఆ కైవసం చేసుకున్న తర్వాత కూడా Virat Kohli ఆ భావోద్వేగానికి లోనటువంటి అంశాలు కూడా మనం చూసాము. ఆఫ్టర్ విన్నింగ్ తర్వాత ఆయన మాట్లాడినటువంటి మాటల్ని ఒక్కసారి మనం పరిశీలించినట్టయితే, ఇది నా ఒక్కడి సొంతం కాదు, కంప్లీట్ గా టీం అంతా కూడా మేమంతా ఎఫోర్ట్ పెట్టి ఈ కప్ని సొంతం చేసుకోవడం జరిగింది. ఈ 18 సంవత్సరాల్లో నన్ను చాలా టీమ్స్ కూడా అడగడం జరిగింది, మా టీంలోకి రావచ్చు కదా, ఇంకా ఎక్కువగా మేము ఎఫోర్ట్ పే చేయగలుగుతాము, ఇలాంటి అంశాలు కూడా బయటకు వచ్చినప్పటికీ కూడా ఎక్కడా కూడా Virat Kohli ఆర్సీబీని మాత్రం వదలలేదు. అండ్ నా యవ్వనం అంతా కూడా నా కెరియర్లోనే ముగిసిపోయింది అనే కోణంలో కూడా ఆయన చాలా భావోద్వేగానికి లోనైనటువంటి అంశాలు మనకు అక్కడ కనిపిస్తున్నాయి. అటు ఓపెనర్ బౌలర్స్ కానీ ఓపెనర్ బ్యాట్మెన్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరినీ కూడా అంటే 1 by 1 ఒక రకంగా తీసుకొచ్చి మొత్తానికి గేమ్ని మొత్తానికి ఒక దారిలోకి తీసుకొచ్చి మొత్తానికి 18 ఏళ్ల తర్వాత ఆర్సీబీని అయితే కప్పుని సొంతం చేసుకోవడం జరిగింది. బట్ ఆ సంతోషం అనేది ఎక్కువసేపు కూడా నిలవలేదు అని చెప్పడానికి కూడా ఈ నిదర్శనం మనకి ఇక్కడ స్పష్టంగా కనిపిస్తుంది. తొక్కిసలాట్లో దాదాపుగా 6 చనిపోవడం జరిగింది. 20 మందికి పైగా గాయాలైనట్టుగా తెలుస్తుంది. ఈ గాయాలైన వాళ్ళలో కూడా ఇంకా కొంతమంది పరిస్థితి విషమంగా ఉంది. మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉంది అన్నట్టుగా కొంచెం ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. అండ్ మొత్తానికైతే అంటే Virat Kohli ఈ అంశాన్ని అసలు ఇప్పుడు ఎలా రిసీవ్ చేసుకుంటారు, అసలు ఏం జరుగుతుందో అర్థం కాని పరిస్థితి. ఎందుకంటే మొదటి నుంచి కూడా కర్ణాటక ప్రభుత్వం వీళ్ళకి రోడ్ షోకి పర్మిషన్ ఇవ్వకపోవడంతో ఏదైతే మ్యాచ్ విన్నింగ్ తర్వాత ఎయిర్పోర్ట్ నుంచి నేరుగా చిన్నస్వామి స్టేడియం ఏదైతే ఉందో ఆ స్టేడియం వరకు కూడా వీళ్ళంతా చాలా కామ్గా వెళ్ళినట్టుగా తెలుస్తుంది. బట్ అక్కడ ఫ్యాన్స్ మాత్రం కంట్రోల్ చేయడం పోలీసుల వల్ల అవ్వలేదేమో అనిపిస్తుంది. ఎందుకంటే ఫ్యాన్స్ ఆ లెవెల్లో వచ్చారు. అండ్ మొదటి నుంచి కూడా ఆర్సీబీ విన్నింగ్ తర్వాత బెంగళూరులో జరిగినటువంటి సెలబ్రేషన్స్ కూడా మనం సోషల్ మీడియా వేదికగా చూసాము. అటు Virat Kohli ఫ్యాన్స్ అంతా కూడా ఆయన వీడియోస్ని పోస్ట్ చేస్తూ, ఆయన భావోద్వేగానికి లోనైనటువంటి వీడియోస్ని కూడా పోస్ట్ చేస్తూ సోషల్ మీడియా వేదికగా ఎంత వైరల్ చేశారో కూడా మనం చూసాము. ఆఫ్టర్ విన్నింగ్ తర్వాత ఆయన సతీమణ్ణి కూడా ఆయన వెళ్ళి హగ్ చేసుకొని ఆయన ఏడ్చినటువంటి తీరు కూడా మనం చూసాము. బట్ అనూహ్యంగా ఇలాంటి ఒక ఘటన జరగడం అనేది చాలా బాధాకరమని తెలుస్తుంది. 18 ఏళ్ల తర్వాత కప్ని సొంతం చేసుకున్నటువంటి ఆ ఆనందం అనేది కొద్ది క్షణాల్లో కూడా వాళ్ళలో లేదేమో అనిపిస్తుంది. బట్ ఇప్పటివరకు గాయాల పాలైనటువంటి దానికి సంబంధించినటువంటి అప్డేట్ చూసుకుంటే 6 చనిపోయారు, 20 మంది గాయాలయ్యాయి, మరికొంతమంది కూడా మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉంది అనే అంశం ఏదైతే వినిపిస్తుందో అది ఇక్కడితో పులి స్టాప్ పడితే బాగుండు అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పటికే 6 చనిపోయారు, వాళ్ళలో ఆడవాళ్ళు ఉన్నారు, చిన్న పిల్లలు ఉన్నారు, 4 సంవత్సరాల పిల్లలు ఉన్నారు అన్నట్టు కూడా తెలుస్తుంది. సో ఇక్కడితో ఈ మృతుల సంఖ్య ఆగిపోతే బాగుండు అనే అంశాలు కూడా వినిపిస్తూ ఉన్నాయి. బట్ మొత్తానికైతే ఇలాంటి ఒక ఘటన అనేది నిజంగా చాలా దురదృష్టకరమని చెప్పొచ్చు. ఎందుకంటే గతంలో తెలుగు స్టేట్స్లో కూడా మనం చూసాము, పుష్ప 2కి సంబంధించినటువంటి సినిమాలో భాగంగా తొక్కిసలాట్లో భాగంగా ఆ రోజు కూడా ఒక మహిళ చనిపోవడం జరిగింది. శ్రీతేజ అనే బాబు స్టిల్ ఇప్పటికీ కూడా హాస్పిటల్లో బెడ్ పైనే కనిపిస్తున్నటువంటి అంశాలు మనకి కనిపిస్తూనే ఉన్నాయి. ఇలాంటి సంఘటనలు మనం చూస్తున్నప్పటికీ కూడా పౌరులుగా మనం కూడా ఎందుకు మన రెస్పాన్సిబిలిటీని మనం తీసుకోలేకపోతున్నాము అనిపిస్తుంది. నిజంగా ఆర్సీబీ గెలవడం అనేది చాలా సంతోషమైనటువంటి విషయం. ఎందుకంటే 18 సంవత్సరాల తర్వాత కప్ గెలిచారు కాబట్టి ఖచ్చితంగా ఫ్యాన్స్లో ఆ సంతోషం కానీ ఆ భావోద్వేగం కానీ డెఫినెట్గా ఉంటుంది. బట్ మినిమం బాధ్యత అనేది కూడా ఉంటే బాగుండేమో అనిపిస్తుంది.